అంటే, ఒక సంఘము సఖ్యతతో ఉండాలి అంటే సంఘం మీద ఏం కప్పాలి చెప్పండి? దేవుని వెలుగుని మహిమను కప్పాలి. అప్పుడు నడుస్తుంది. నువ్వు చెట్టు కింద ఉంటావో, పొట్ట కింద పెడతావో, ఎక్కడ పెడతావో, ఆ గోడారిని పెడతావో, నువ్వు సంఘాన్ని ఎక్కడ పెడతావో తెలియదు. కానీ ఎక్కడ పెట్టినా ఆయన వెలుగు కిందే సంఘాన్ని పెట్టాలి. ఈ షెడ్డు కింద పెడతారో లేదా ఆ వాకిట్లో పెడతారో, ఎక్కడ పెడతారో కాదు, మనం అందరం ఎక్కడ ఉండాలట? ఆయన వెలుగులో ఉండాలి, ఆయన మహిమలో ఉండాలంటే ఒక సంఘము క్రమముగా నడవాలి అంటే ఒకటి ఆయన వెచ్చింపబడాలి. ఒక సంఘము మహిమపడాలి అంటే ఆయన మహిమను పొందుకోవాలి. ఒక సంఘంలో సమాధానం ఉండాలి అంటే ఆయన కొనియాడబడాలి. ఒక సంఘము క్రమము బాగుండాలంటే ఆయన వెలుగు సంఘం మీద కురియాలి. నేను అడుగుతున్నాను, సంఘములో చీకటి వ్యక్తులు, సంఘములో చీకటి కార్యాలు జరుగుతున్నాయంటే ఆ చీకటి తొలగిపోవాలి అంటే దేవుని వెలుగు ప్రకాశించాలి. దేవుని వెలుగు ప్రకాశించాలి. దేవుని వెలుగు ఎప్పుడైతే ప్రకాశిస్తాదో చీకట్లో జరిగే కార్యాలు సొమ్మసిల్లిపోతాయి. చీకట్లో జరిగే కార్యాలు ఆగిపోతాయి.